Sir, Andhra Pradesh and telangana లో పెట్టుబడులు ఎలా ఉన్నాయంటారు?
పెట్టుబడులు ఎప్పుడు బాగానే ఉంటాయి. డబ్బులుంటే అప్రిషియేషన్ అవుతుంది, డబ్బులు లేకపోతే రాదు.
ఓకే.
అంటే telangana లో ఏపీలో కంపేర్ చేస్తే telangana కొద్దిగా మెరుగు, రెండు ఒకటే. తెలుగులో సామెత ఉంది, ఎల్లమ్మని ఎంచక్కర్లేదు పోలమ్మని పొగడక్కర్లేదు అని ఒక సామెత ఉంది. ఇద్దరు రెండు స్టేట్లు కూడా కష్టాల్లో ఉన్నాయి, బయటికి రావాలి. ఇక్కడ ఏడు లక్షల కోట్లు అప్పు ఉంది telangana కి, అక్కడ పన్నెండు లక్షల కోట్ల అప్పు ఉంది. అయితే ఒక five months back, one year back situation కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది, కానీ టైం పడుతుంది. ఇంప్రూవ్ అవ్వాల్సినంత ఇంప్రూవ్ అవ్వలేదు. ఏపీలో ప్రాబ్లం ఏంటంటే బేసికల్గా చంద్రబాబు నాయుడు గారు పాయింట్అవుట్ చేయగలరు, ఆయనకి అన్ని రంగాలుగా అన్ని విధాలు కూడా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్.
ఓకే.
నరేంద్ర మోడీ గారు లెఫ్ట్ని రైట్ని కూర్చునే కెపాసిటీ, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, చంద్రబాబు గారు ఒక పక్క. కూటమి గవర్నమెంట్ ఉంటుంది. సో ఆయనకి సన్ని ప్రస్తుతానికి అయితే సన్నీళ్ళ ట్రీట్మెంట్ ఉంటుంది సార్కి. ఎందుకంటే నరేంద్ర మోడీ బీజేపీ ఉన్నట్టే కదా, బీజేపీ కూటమి అంటే బీజేపీ, టీడీపీ, జనసేన. సో వాళ్ళ అదృష్టం బాగుందని చెప్పాలి. కాకపోతే ఏంటంటే అనుకున్నంత స్పీడ్గా పనులు అవుతలేదు, కానీ కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి, అవి వర్కౌట్ చేస్తున్నారు, సార్ట్అవుట్ చేస్తున్నారు. దాదాపు రెండు లక్షల కోట్ల వరకు ఇన్వెస్ట్మెంట్స్ ప్రాసెస్ చేసుకున్నారు, డాక్యుమెంటేషన్ స్టేజ్లో ఉంది. సో అనుకున్నంత పెరగలేదు, బట్ పెరిగే అవకాశం. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే AP గవర్నమెంట్ కాన్ఫిడెన్స్ ఏదైతే పోయిందో గత గవర్నమెంట్లో దాన్ని రీబిల్డ్ చేస్తున్నారు. సో దానికి టైం పడుతుంది. Rome is not built in one day. అట్టడుకు వెళ్ళిపోయిందని ఒక షేప్కి తీసుకొచ్చి మళ్ళీ మళ్ళీ పెంచాలంటే టైం పడుతుంది. చాలామంది ఇన్వెస్టర్స్ కానీ బయర్స్ కానీ ఏజెంట్స్ కానీ ఏపీ నుండి షిఫ్ట్ అయిపోయారు. బెంగళూరు కొంతమంది, హైదరాబాద్ కొంతమంది, చెన్నై కొంతమంది షిఫ్ట్ అయ్యారు. సో దీనివల్ల కొద్ది డిస్టెన్స్. ఇప్పుడు మళ్ళీ షిఫ్ట్ అయిన వాళ్ళందరూ కూడా బ్యాక్ రావాలన్న మోడ్కి తీసుకొచ్చేసారు చంద్రబాబు గారు. అయితే రియల్ గ్రోత్ అనేది ఇంకా అవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అమరావతి బిల్డ్ చేయాలి, కొత్త న్యూ బోర్న్ బేబీ కాబట్టి అమరావతి కొత్తగా వచ్చింది, ఫండ్స్ కలెక్ట్ చేసుకోవాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ జీరో అయిపోయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, ఫారెన్ ఫండింగ్ రావాలి, ఇండస్ట్రీస్ రావాలి, ఎంప్లాయ్మెంట్ రావాలి, శాలరీస్ రావాలి. అప్పుడు మళ్ళీ రియల్ ఎస్టేట్ పుంజుకుంటుంది.
ఓకే.
మేబీ కొద్ది టైం పడుతుంది. ఆంధ్రప్రదేశ్ వరకు పాజిటివ్ డైరెక్షన్లో ఉంది, బట్ ఇంకా కొన్ని ఫిజికల్గా మనకి జో దిక్తా హై ఓ బిక్తా హై అది కనిపించలేదు. అది కనిపిస్తే ఒకసారి మేము ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటే next five ten years hold చేస్తే మంచి రిటర్న్స్ వస్తాయి. ఇప్పుడు తక్కువలోనే ఉన్న రేట్లు, సీడ్ యాక్సెస్ రేట్లో యాభై అరవై వేలు ఉంది. క్యాపిటల్ అమరావతి దగ్గర నుండి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్లు వెళ్తే పదివేలు, ఎనిమిది వేలు, పదివేలు, పదిహేను వేలు దగ్గర స్టార్ట్ అవుతుంది. సో మనకున్న బడ్జెట్ ఎప్పుడైనా దూరం కొనుక్కుంటే, తక్కువ రేటు కొనుక్కుంటే ఎక్కువ అప్రిషియేషన్ ఉంటుంది. ఆల్రెడీ డెవలప్ అయిన ప్లేస్ కొనుక్కుంటే మీకు అప్రిషియేషన్ రాదు. ఇప్పుడు బంజారా హిల్స్, హైటెక్ సిటీ కొన్నాం అనుకోండి, పెద్దగా రాదు, సాచురేట్ అయిపోయింది. ఆల్రెడీ మూడున్నర లక్షలు నాలుగు లక్షలు పర్ గజం అమ్ముతున్నారు ఇక్కడ. సో తర్వాత కొనుక్కుంటే ఎంత అప్రిషియేట్, అదే మీరు నాలుగు వేలు పదివేలు పదిహేను వేలు కొనుక్కుంటే appreciation ten times twenty times అవుతుంది. జూబ్లీహిల్స్ లేఅవుట్ వేసినప్పుడు forty fifty years back maybe ఐదు రూపాయలు గజం ఉండేదంట, ఇప్పుడు నాలుగు లక్షలైనా దొరకట్లేదు. అంటే ఇప్పుడు మురళీమోహన్ గారు చెప్పారు, జబేరి ఎన్క్లేవ్ అని గూగుల్ ఆఫీస్ ఎదురుగా ఏడు వందల యాభై రూపాయలు గజం అమ్మారు నైన్టీన్ నైంటీస్లో, ఇప్పుడు రెండున్నర లక్షలు అయింది.
ఓకే.
అట్లా వంద ఎగ్జాంపుల్ ఉన్నాయి. కూకట్పల్లిలో ఒకప్పుడు ఐదు వేలు ఉంటే ఎవరు కొనేవారు కాదు. ఇప్పుడు లక్ష యాభై వేలు రెండు లక్షలు కొనుక్కుంటారు. ఇప్పుడు చాలామంది రిగ్రెట్ అవుతారు నేను కూకట్పల్లిలో కొనుక్కోలేదని. అట్లనే ఆంధ్రాలో వైజాగ్ ఒకటి తప్పిస్తే మిగతా అమరావతి, విజయవాడ, గుంటూరు అనేది బాగా ఎఫెక్ట్ అయింది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా ఇప్పుడు I R R, O R, Adani, Ambani, Equinix, Microsoft, Google, Tesla వీళ్ళందరూ కూడా ఇన్వెస్ట్మెంట్ ఇన్వైట్ చేస్తున్నారు కంపెనీస్ని. వాళ్ళు కూడా సన్నాహాలు చేసి రెడీ అవుతున్నారు. మేబీ నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్లో కంప్లీట్ ప్లాన్ మారిపోయి ఇవన్నీ స్టార్ట్ అయ్యి ఇప్పుడు అంద దాదాపు రెండు లక్షల కోట్ల తాలూకు వరకు ఫండ్స్ దావోస్ కానీ మిగతా విజిట్స్లో కానీ అమెరికా విజిట్లో కానీ ఇవన్నీ కన్సాలిడేట్ చేశారు. కానీ రియల్గా ఫండ్స్ రాలేదు. అట్లనే నరేంద్ర మోడీ గారు మే సెకండ్కి వెళ్తున్నారు. వెళ్ళినాడు ఒక దాదాపు లక్ష కోట్ల దాకా ఏదో అప్రూవల్స్ ఇస్తా అన్నారు. అంటే మూడు లక్షల కోట్లు. ఈ- ఈ మూడు లక్షల కోట్లు నిజంగా చేతిలో ఫండ్స్ వచ్చి ఇంప్లిమెంట్ చేస్తే one of the best city. ఇప్పుడు అమరావతి ఫేజ్ వన్ ఈ టర్మ్లో మూడు నాలుగు నుండి ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అంటున్నారు కానీ ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
telangana వచ్చేసరికి ఫోర్ సస్టైనబుల్ సిటీ డిక్లేర్ చేశారు. దాని మీద వర్కింగ్ జరుగుతుంది. కానీ ఇంకా రియల్ అచీవ్మెంట్స్ చూడాల్సిన అవసరం ఉంది. But government is working towards it. ఇక్కడ కూడా ఫండ్స్ రావాలి కాబట్టి మొన్న దావోస్ వెళ్ళారు, జపాన్ వెళ్ళారు, కొన్ని వేల కోట్లు తెస్తారు. ఆ వేల కోట్లు డిస్కషన్ అవుతుంది కానీ రియల్ ప్రాసెస్లో రావట్లేదు. అవి రావడానికి కొద్ది టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళ సేఫ్టీ, సెక్యూరిటీ, షూరిటీ అన్నీ చూసుకొని ఇస్తారు. ప్రస్తుతం మన రెండు స్టేట్ల పరిస్థితి ఏంటంటే ఇంట్రెస్ట్ కట్టడానికి డబ్బులు లేవు.
ఓకే.
ఎస్పెషల్లీ AP కంటే ఇన్కమ్ లేదు. మన కామన్ సిటీ ఉన్నప్పుడు, హైదరాబాద్ కామన్ క్యాపిటల్ ఉన్నప్పుడు కొద్ది డబ్బులు ఇక్కడ వెళ్ళేవి. ఆ డబ్బులు కూడా ఆగిపోయాయి. అంటే ఇప్పుడు సొంతంగా స్వతహాగా సంపాదిస్తేనే వాళ్ళు సర్వైవ్ అవుతారు. ఇప్పుడు కాజాగూడ, తాడేపల్లి, మంగళగిరి, గుంటూరు, విజయవాడ, గన్నవరం అన్నీ కూడా వర ఇక్కడ telangana లో వరంగల్, ఖమ్మము, నిజామాబాద్ ఇవన్నీ కూడా టూ టైర్ సిటీస్ డెవలప్ అవ్వాలి.
ఓకే.
వన్ టైర్ అనేది ఆల్మోస్ట్ ఇప్పుడు అమరావతికి ఏంటంటే ఎవరైనా బయట నుండి వచ్చేవాడికి క్యాపిటల్ ఏముంది మనం చూపించుకోవడానికి. ఇప్పుడు హైదరాబాద్లో చూపించుకోవడానికి చాలా విషయాలు ఉన్నాయి, అమరావతిలో చూపించుకోవడానికి ఏం లేవు. సో ఆ గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు చంద్రబాబు గారు. సో ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టుకున్నా బాగుంటుంది, ప్రాబ్లం లేదు. కొద్ది టైం మ్యాటర్స్. కొద్ది బాగా డెవలప్ అయిన దగ్గర పెట్టుకుంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ డెవలప్ అవుతుంది. కొద్ది డెవలప్ అవ్వాల్సిన ఆరు ఏడు సంవత్సరాలు పడుతుంది. బట్ ఎక్కడైనా డెవలప్, రియల్ ఎస్టేట్లో తిండి, బట్ట, గూడు, రోటీ, కపడా, మకాన్ ఇవి లేకుండా ఎవరూ బ్రతకలేరు.
ఓకే.
సో బేసికల్గా చాలామంది సిటీలో కొనుక్కోవడానికి ట్రై చేసి, సిటీలో మీ అప్రిషియేషన్ కావాలి, ఇలా మీ పర్పస్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్ కొనుక్కుంటున్నారా, అప్రిషియేషన్ కొనుక్కుంటున్నారా, ట్రేడింగ్ కోసం కొంటున్నారా, రెంటల్ ఇన్కమ్ కోసం కొంటున్నారా, లాంగ్ టర్మా, ఈ డిసైడ్ చేసుకుంటే దాన్ని బట్టి మేము సజెస్ట్ చేస్తాం. ఇన్వెస్ట్మెంట్ అడ్వైజ్ అని ఒక సెల్ ఉంది. ట్రైనింగ్ ఏజెంట్స్ కాకుండా కంపెనీస్ మెంటర్ చేస్తాం, ఇన్వెస్టర్స్కి అడ్వైజ్ ఇస్తాం. మీరు కోటి రూపాయలు పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఏ సెగ్మెంట్లో పెట్టాలి, ఎంత డిస్టెన్స్లో పెట్టాలి, ఏ ఊర్లో పెట్టాలి, ఏ సిటీలో పెట్టాలి, ఇవన్నీ కూడా మాకు అనాలిసిస్ అప్డేట్ ఉంటుంది రెగ్యులర్గా. అది చూసుకొని కరెక్ట్ మీ పర్పస్ స్టడీ చేసి మీకు ఏది సూటబుల్ అది సజెస్ట్ చేసి మీరు ఎట్టి మా దగ్గర కొన్ని వేల మంది, ఇరవై ఐదు వేల మంది హ్యాపీ కస్టమర్స్ ఉన్నారు నాకు.
ఓకే.
వాళ్ళే నాకు రిఫరల్ బిజినెస్ ఇస్తారు. మనం పెద్దగా మార్కెటింగ్ చేసుకోకర్లేదు. ఆ రిఫరల్స్ కరెక్ట్గా డీల్ చేసుకుంటే ఒక సాటిస్ఫైడ్ కస్టమర్ అనేవాడు పది మందికి చెప్తాడు, ఒక డిస్సాటిస్ఫైడ్ కస్టమర్ వంద మందికి చెప్తాడు. సో దీన్ని బట్టి మేము మంచి అడ్వైజ్ ఇస్తున్నాం కాబట్టి మాకు రిపీటెడ్ ఆర్డర్స్ వస్తున్నాయి, రిపీటెడ్ ఇన్వెస్టర్స్ వస్తున్నారు. దానివల్ల అందరికీ వాళ్ళకి బెనిఫిటే, మాకు. నాకు కొన్ని కస్టమర్లు లాస్ట్ టెన్ ఇయర్స్లో పది నుండి ఎనిమిది నుండి పది డీల్స్ ఇచ్చారు మాకు. వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ కమ్యూనిటీకి, వాళ్ళ ఆఫీసులు అందరికీ రిఫర్ చేస్తారు. ఎప్పుడు చేస్తారంటే ఒక ఏజెంట్ సక్సెస్ అంటే ఎప్పుడైతే రెఫరల్ బిజినెస్ ఆయన సర్వీస్ బాగా ఇస్తున్నాడని అర్థం. ఎప్పుడైతే రెఫరల్ అంటే సర్వీస్ సరిగ్గా ఇవ్వట్లేదని.
ఓకే.
సో ఎక్కడ పెట్టుకున్నా ఇన్వెస్ట్ చేసుకోవాలంటే మనం కాల్ చేస్తాం, మనం చెప్తాం ఎక్కడ ఇన్వెస్ట్. ఇక్కడ ఏపీలో కానీ ఆంధ్రలో కానీ నాకు యావరేజ్గా రోజుకి ఐదు నుండి పది కాల్స్ వస్తాయి వరల్డ్ మొత్తం నుండి. సో అందులో కొంతమంది కన్వర్ట్ అవుతారు, కొంతమంది కన్వర్ట్, కొంతమంది జస్ట్ ఎంక్వైరీ చేస్తారు, కొంతమంది నిజంగా కొనుక్కుంటారు. కొనే వాళ్ళకి కొనిపిస్తున్నాం. మంచి అప్రిషియేషన్. టెన్ ఇయర్స్ బ్యాక్ ఇచ్చిన హ్యాపీగా ఉన్నారు, five six times seven times పెరిగింది. అలాంటి అడ్వైస్ కావాలనుకుంటే మనం ఆల్వేస్ ఉన్నాం, మనలాగా చాలామంది ఉన్నారు. మనం సంప్రదిస్తే. కాకపోతే చాలామంది నాకు ఫోన్ చేసి ఒక నిమిషంలో చెప్పండి, ఒక నిమిషంలో చెప్పలేను. మీరు అపాయింట్మెంట్ తీసుకుంటే మిమ్మల్ని అర్థం చేసుకుని కేసు చేసి ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో మీకు అడ్వైస్ చేస్తాను. లేదా రాంగ్ అడ్వైస్ ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఓకే.
సో దీని మీద ఎటువంటి క్లారిటీ కావాలన్నా they can call us.
Okay okay sir, thank you.
Thank you.